అవగహనలేమి, అనుభవరాహిత్యం ఈ రెండూ లేకపోతే ఏం జరుగుతుంది అంటే రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుకుంటే సరిపోతుందేమో. వైకాపా 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలోని సాగునీటి రంగానికి తీరని ద్రోహం జరిగింది. ఉత్తరాంధ్రలోని వంశధార, నాగావళి మొదలు గోదావరి, కృష్ణా, పెన్నా, తుంగభద్ర నదులతో పాటు రాష్ట్రంలోని 69 ఉపనదులపై చేపట్టిన ప్రాజెక్టులను జగన్ సర్కార్ నిర్లక్ష్యం చేసింది. అవి పూర్తయి నదులు అనుసంధానమైతే ఏపీ దక్షిణ భారత్లోనే అగ్రస్థానంలో నిలిచేదన్నది నిపుణుల అభిప్రాయం. ఫలితంగానే ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి సాగులో అగ్రగామిగా ఉండాల్సిన రాష్ట్రాన్ని కరువులోకి నెట్టేసిన ఘనత వైకాపా ప్రభుత్వం సొంతం చేసుకుంది. కనీసం ఉన్న జలాశయాలకు కూడా మరమ్మతులు చేయించలేని దుస్థితిలో ఉంది. మరి ఆ ప్రాజెక్టులో ఏంటి పరిస్థితి? వైకాపా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్యం ఎందుకుగా వ్యవహరించింది?
జీవజలాలను ఒడిసిపట్టి సంపద సృష్టించాల్సిన సాగునీటి ప్రాజెక్టుల్ని జగన్ ప్రభుత్వం చిన్నాభిన్నం చేసింది. ప్రాజెక్టులు పూర్తి చేసి ఆయకట్టుకు నీళ్లు పారించాల్సిన పొలాలను బీళ్లు చేసింది. వృధాగా సముద్రం పాలవుతున్న జీవజలాలను పొలాలకు మళ్లించాల్సింది పోయి రాజకీయాలు చేసి 5 ఏళ్ల పాటు పబ్బం గడిపేసింది. కీలకమైన సాగునీటి ప్రాజెక్టుల విషయంలో అత్యంత దారుణంగా వ్యవహరించింది. ప్రతి నీటి బొట్టు ఒడిసిపట్టి వాడుకోవాల్సింది పోయి జలాలను సముద్రం పాలు చేసి చోద్యం చూసింది. గడిచిన 5 ఏళ్లుగా గోదావరి, కృష్ణానదుల నుంచే 10,000 టీఎంసీలకు పైగా నీరు సముద్రం పాలయ్యింది. నిజానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే ఈ మొత్తం నీటితో 10 కోట్ల ఎకరాలని సాగులోకి తీసుకొచ్చే అవకాశం ఉందనేది నిపుణుల అంచనా. 5 ఏళ్ల కాలంలో ప్రాజెక్టుల నిర్మాణం గాలికొదిలేసిన వైకాపా వాటి నిర్వహణను కూడా పట్టించుకోలేదు. గత ప్రభుత్వం అంతర్గత నదుల అనుసంధాన క్రతువును చేపడితే పాత ప్రభుత్వ ప్రణాళికల్ని పక్కన పెట్టేసిన జగన్ ప్రభుత్వం నిధులివ్వకుండా మహాసంకల్పాన్ని నీరుగార్చింది. అందులో ముందుంటుంది ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ఉత్తరాంధ్రలోని విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు తాగు, సాగునీరు అందించాలనే లక్ష్యంతో సుజల స్రవంతి ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. పోలవరం ఎడమ కాలువ నుంచి ఉత్తరాంధ్రలోని 3 జిల్లాలకు సాగు, తాగునీరు అందించేందుకు రూపొందించిన ప్రాజెక్టు. 2014లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి ఊపిరిపోయగా జగన్ అధికారంలో ఉన్న ఈ 5 ఏళ్లలో తిరిగి వాటి ప్రాణం తీశారు. సుజల స్రవంతి ప్రాజెక్టును రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేశారు. బడ్జెట్లో కేటాయింపులు జరిపిన ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. విజయనగరం జిల్లాలో చేపట్టిన తారకరామ తీర్థసాగర ప్రాజెక్టు, సాలూరు, బొబ్బిలి నియోజకవర్గాల్లోని పెద్దగడ్డ జలాశయం ఆధునికీకరణ, సర్దార్ గౌతులచ్చన్న తోటపల్లి ప్రాజెక్టు పనుల్లోనూ వైకాపా ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శించింది. జగన్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాక తొలి ప్రాధాన్యంగా పూర్తి చేస్తామన్న సాగునీటి ప్రాజెక్టులో వంశధార నాగావళి అనుసంధానం ఒకటి. వంశధార నుంచి హిరమండల రిజర్వాయర్ నుంచి నాగావళిని అనుసంధానించి తాగు సాగునీరు ఆ ప్రాంతానికి సరఫరా చేయటం ఒకటైతే, వంశధార నుంచి నేరుగా వరద కాలువ ద్వారా మహేంద్ర తనయ, బాహుదా నదిని అనుసంధానం చేస్తూ నీటిని సమన్వయపరచడం మరో ప్రాజెక్టుగా రూపకల్పన చేశారు. వాస్తవానికి తూర్పుగోదావరి జిల్లాలోని వరాహ నది నుంచి ప్రారంభమయ్యే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి విశాఖకు నీరిచ్చే అత్యంత కీలకమైన ప్రాజెక్టులివి. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుల ద్వారా 8 లక్షల ఎకరాల ఆయకట్టు సాగయ్యేందుకు అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలోని 30 లక్షల మందికి తాగునీరు అందే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టులన్నింటినీ నిర్వీర్యం చేసింది జగన్ సర్కారు. సుజల స్రవంతిపై తెదేపా హయాంలో 1300 కోట్లు వ్యయం చేస్తే వైకాపా 780 కోట్ల రూపాయల్ని కాగితాలపై చూపించి కేవలం 5 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసింది. పోలవరం ఎడమ కాలువపై పురుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా నీళ్లివ్వాలని గత ప్రభుత్వం శరవేగంగా ప్రాజెక్టు నిర్మించింది. తూర్పుగోదావరి జిల్లాలోని 2.15 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరిచ్చేందుకోసం దాదాపు 1578 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. కానీ ప్రాజెక్టు ద్వారా ప్రయోజనం కలగకుండా వైకాపా ప్రభుత్వం చోద్యం చూసింది. పోలవరం ప్రాజెక్టు కంటే ముందు కృష్ణా డెల్టాను సస్యశ్యామలం చేసిన పట్టిసీమ ఎత్తిపోతలను కట్టింది చంద్రబాబు ప్రభుత్వం. కృష్ణా డెల్టాలో 13 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ ఈ ప్రాజెక్టుతో సాధ్యమైంది. పోలవరం పూర్తయ్యేందుకు ఇంకా సమయం ఉండటంతో వరద సమయంలో పట్టిసీమ ద్వారా 80 టీఎంసీల నీటిని పారించి చివరి ఆయకట్టుకు నీరిచ్చారు. పోలవరం కుడి కాలువ నుంచి నీటిని ప్రకాశం బ్యారేజీలోకి రప్పించి ఎగువన ఉన్న శ్రీశైలం, నాగార్జున సాగర్ల నీటిని రాయలసీమకు తరలించింది గత ప్రభుత్వం. గతంలో కృష్ణా డెల్టాలో సిరులు పండించిన పట్టిసీమను నిర్వీర్యం చేసిన జగన్ సర్కారు విధ్వంసానికి ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచింది.
పట్టిసీమ ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్టిసీమ ప్రాజెక్టు మేఘా ఇంజనీరింగ్ అప్పచెప్తే ఆ మేఘా ఇంజనీరింగ్కి ఎందుకు అప్పచెప్తున్నారు, మీ మనుషులను అప్పచెప్తున్నారు, డబ్బులు కిక్ బ్యాక్స్ కోసం అని చెప్పి విమర్శించారు వైసీపీ నాయకులు. అదే మేఘా ఇంజనీరింగ్ వాళ్ళకి మళ్ళీ కావాల్సి వచ్చింది. నవయుగాన్ని పక్కకు పెట్టి మేఘా ఇంజనీరింగ్కి అప్పచెప్పారు. మేఘా ఇంజనీరింగ్ సంస్థ వచ్చిన తర్వాత లోపం ఎవరిదనేది పక్కన పెడదాం. ఈ గత అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ మనం ఎన్నికలు ముంగిటున్నాం, 5 ఏళ్ళు అయిపోయింది. ఈ 5 ఏళ్లలో ఏమైంది? పోలవరం ప్రాజెక్టు ఎక్కడుంది? ఒక అడుగు ముందుకు వాళ్ళ. ఈ దుస్థితికి కారణం, ఈ దుస్థితి గల కారణాల్లో ఒక కారణం కాంట్రాక్టర్ని మార్చడం అని మొన్న కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. రివర్స్ టెండరింగ్, ఇది రివర్స్ టెండరింగ్ల నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానాన్ని, ఆ విధానం ఫలితాలు ఏమిటనేది తెలుసుకుంటాకి ఇది ఒక్కటి చూస్తే చాలు మీకు.
తాడిపూడి, పుష్కరం ఎత్తిపోతల, చింతలపూడి లిఫ్ట్ ఇలా వేర్వేరు ప్రాజెక్టులు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోని మెట్ట ప్రాంతాలకు నీరిచ్చేలా గత ప్రభుత్వం పనులు చేపట్టింది. కానీ వైకాపా ప్రభుత్వం కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. మెట్ట ప్రాంతాల్లోని గ్రామాలకు తాగునీటి ఇబ్బందులు ఏర్పడ్డ పరిస్థితి. రాజకీయ కారణాలతోనే ఈ ప్రాజెక్టులకు నిధులు లేవని నిలిపివేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుంచి నీరు రావాల్సిన ప్రాంతానికి చింతలపూడి లిఫ్ట్ ద్వారా ఇచ్చేందుకు గత ప్రభుత్వం ప్రయత్నిస్తే జగన్ సర్కారు దానికి మోకాలడ్డింది. ఫలితంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలోని మెట్ట ప్రాంతాలకు సాగు, తాగునీరు రాకుండా చేసింది జగన్ ప్రభుత్వం. నాగార్జున సాగర్ కు దిగువన, ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఉన్న పులిచింతల కృష్ణా నీటిని ఒడిసిపట్టే ఓ కీలక ప్రాజెక్టు. 45 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యమున్న ఈ ప్రాజెక్టు నిర్వహణను జగన్ సర్కారు గాలికొదిలేసింది.
పులిచింతల ప్రాజెక్టులో ఒక గేటు పోతే ఇంతవరకు దాన్ని రీప్లేస్ లాస్ట్ 1 ఇయర్ నుంచి దాన్ని రీప్లేస్ చేయలేకపోతా ఉన్నారు. అట్లాగే గుండ్లకమ్మ రివర్లో ఒక గేటు పోతే దాన్ని 4 కోట్లు ఏదో అవుతుందని చెప్పి దాన్ని కూడా చేయలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే గుండ్లకమ్మలో అసలు అన్ని గేట్లు రీప్లేస్ చేయాలనేటువంటి ఒక అంశం తెర మీదకి వచ్చింది. వీళ్ళు చేసే నిర్వాహకం ఇది. వాళ్ళు ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద సరైనటువంటి చర్య తీసుకోవటం కానీ, సరైనటువంటి సూపర్విజన్ కానీ, దాన్ని టైమ్లీ ఎలా చేయాలనే దాని మీద ఒక స్పష్టత లేదు. ఆ చెల్లినందువల్ల రాష్ట్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా, రాష్ట్ర ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోయిన మాటనే మనం గమనించాలని నేను కోరుకుంటాం.
ప్రాజెక్టు నిర్వహణకు నిధులివ్వకపోవటం, గ్రీజు రాసేందుకు కూడా డబ్బులు విడుదల చేయకపోవడంతో మరమ్మతులు లేక ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయిన దుస్థితి నెలకొంది. ప్రస్తుతం ప్రాజెక్టులో పూర్తిగా నీటిని కూడా నిల్వ చేయలేని పరిస్థితిని తీసుకొచ్చింది వైకాపా సర్కారు. ఇలా కీలకమైన ప్రాజెక్టులను గాలి కొదిలేసి చేతులు దులుపుకున్న వైకాపా సాగును తీవ్ర నష్టపరిచింది.